ఇక తమిళనాడు రా ఇక తమిళనాడు రాష్ట్రంలోనే తిరుపత్తూరు జిల్లాకు చెందిన హెచ్ సంతోష్ తన కుటుంబానికి కులం లేదు, మతం లేదు సర్టిఫికెట్లు మంజూరు చేయాలని రెవెన్యూ అధికారులను కోరారు. అలాంటి సర్టిఫికెట్లు జారీ చేయటం కుదరదు అని స్థానిక తహసీల్దారు తేల్చి చెప్పడంతో మద్రాసు హైకోర్టులో అతను పిటిషన్ దాఖలు చేశాడు. కులం, మతపరమైన గుర్తింపు లేని సమాజంలో తన పిల్లలను పెంచాలనే కోరికను ఆయన కోర్టు దృష్టికి తీసుకెళ్లాడు. విచారణ తర్వాత పిటిషనర్ సంతోష్కి భారీ ఊరట కల్పిస్తూ తమిళనాడు ప్రభుత్వానికి కీలక ఉత్తర్వులు జారీ చేసింది మద్రాసు హైకోర్టు. ఇక మద్రాసు హైకోర్టులోనే జస్టిస్ ఎం జస్టిస్ ఏఎంఎస్ ఇక మద్రాసు హైకోర్టులోనే జస్టిస్ ఎంఎస్ రమేష్ ఇక మద్రాసు హైకోర్టులోనే జస్టిస్ ఎంఎస్ రమేష్ అలాగనే జస్టిస్ ఎన్ సెంధిల్ కుమారులతో కూడిన డివిజన్ బెంచ్ తిరుపత్తూరు జిల్లా కలెక్టరు, సంబంధిత తహసీల్దార్లను నెలలోపు పిటిషనర్కు సర్టిఫికెట్ జారీ చేయాలని ఆదేశించింది. అలాగే రెవెన్యూ శాఖను సంప్రదించే అర్హత కలిగిన దరఖాస్తుదారులందరికీ కూడా అలాగే రెవెన్యూ శాఖను సంప్రదించే అర్హత అలాగే రెవెన్యూ శాఖను సంప్రదించే అర్హత కలిగిన దరఖాస్తుదారులందరికీ అటువంటి ధృవపత్రాలను జారీ చేయడానికి వీలుగా ప్రభుత్వ ఉత్తర్వులు ఇవ్వాలని తమిళనాడు సర్కారును న్యాయస్థానం కోరింది. అయితే భారత రాజ్యాంగం కుల వివక్షను అయితే భారత రాజ్యాంగం కుల వివక్షను నిషేధించిన అయితే భారత రాజ్యాంగం కుల వివక్షను నిషేధించిన రిజర్వేషన్ల ద్వారా సామాజిక రాజకీయాలు, విద్యా, ఉపాధిలో కులం, మతం ఇప్పటికీ ముఖ్యమైన పాత్ర పోషిస్తున్న పోషిస్తున్నాయని ధర్మాసనం వెల్లడించింది. ఇక కుల మతపరమైన గుర్తింపును త్యజించాలన్న పిటిషనర్ నిర్ణయాన్ని న్యాయమూర్తులు ప్రశంసనీయం అన్నారు.